శ్రీమాత్రే నమః. దసరా నవరాత్రిలో 5వ రోజు మహాచండీ అమ్మవారిని పూజిస్తాం. మరి ఈ మహాచండీ అమ్మవారికి ఆ పేరు వచ్చిందే ఆ అసురులను చంపటం వలనట. ఆ అసురులు ఎవరు? అసురులని అమ్మవారు ఎలా చంపారు? అలాగే అమ్మవారిని స్మరించుకోవటం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి? ఈ విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికంటే ముందు మనం దసరా నవరాత్రుల్లో 4వ రోజు శ్రీ లలితాంబికాదేవి అమ్మవారిని పూజించాం కదా. మరి ఆ అమ్మవారు ఏ రాక్షసులను సంహరించారు? ఇంకో విషయం, అసలు అమ్మవారు పుట్టిందే సమస్త దేవతలంతా తమ తమ దేహాలను త్యాగం చేయటం వలన అట. మరి ఈ విషయాలన్నీ కూడా ఇంతకు ముందు వీడియోలో చర్చించుకున్నాం. ఈ వీడియో ఇంకా ఎవరైనా చూడని వాళ్ళుంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, వెంటనే చూసేయండి. అలాగే మన HariOme ఛానల్ ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు మనం మహాచండీ అమ్మవారి గురించి తెలుసుకుందాం. పూర్వం చండాముండ అనే ఇద్దరు భయంకరమైన రాక్షసులు ఉండేవారు. వారు ఒక పెద్ద ఆర్మీ సోల్జర్ తో మన దేవతలందరినీ ఇబ్బంది పెట్టేవారట. ఇక ఈ బాధలన్నీ భరించలేని దేవతలు యాజ్ యూజువల్ గా శివుడి దగ్గరకు వెళ్ళి వేడుకుంటారు, మా ఈ బాధ నుండి గట్టెక్కించండి, మమ్మల్ని కాపాడండి అంటూ. అప్పుడు శివుడు ఆ ఆది పరాశక్తే మీ అందరినీ కాపాడగలరు అని చెప్తారు. అప్పుడు దేవతలంతా కలిసి ఆ ఆది పరాశక్తి అమ్మవారి దగ్గరికి వెళ్తారు. అమ్మవారు ఇదంతా విన్న తర్వాత అమ్మవారి ఐబ్రోస్ నుండి ఒక శక్తిలాగా బయటకు వచ్చి ఒక స్త్రీ రూపంలోకి వస్తుంది. అలా ఐబ్రోస్ నుండి వచ్చిన శక్తి రూపం ఏదైతే ఉందో ఆ స్త్రీ చండాముండా అనే రాక్షసులను అతి ఘోరంగా చంపేస్తుంది. అలా చంపేసిన తర్వాత మరో రాక్షసుడు రక్తబీజుడు అనే రాక్షసుడు పుడతాడు. ఈ రాక్షసుడికి బ్రహ్మ దగ్గర నుంచి ఒక వరం ఉంది. అది ఏంటంటే తన రక్తం ఏదైతే నేల మీద పడుతుందో అక్కడి నుంచి ఇంకో 1000 మంది రాక్షసులు పుడతారు అనే ఒక వరం ఉంది. ఈ వరం తెలిసిన దేవతలు ఇంకా ఏమీ చేయలేక అలా పుట్టిన అంతమందితోనూ యుద్ధం చేస్తూనే ఉంటారు. చండాముండాని చంపిన తర్వాత అమ్మవారికి మహాచండి అనే పేరు వస్తుంది. అలా పిలువబడే మహాచండి అమ్మవారు ఈ రక్త బీజుడిని కూడా చాలా దారుణంగా చంపేస్తారు. ఎలా అంటే అమ్మవారి నాలుకను ఆ రణభూమి మీద పరిచి ఆ తర్వాత ఈ రక్తబీజుడు అనే రాక్షసుడిని సంహరిస్తారు. ఆ రక్తబీజుడు రక్తం మొత్తం అమ్మవారు తాగేస్తుంది. అలా అమ్మవారు అసుర రక్తం తాగటం వలన అన్కంట్రోలబుల్ గా మారిపోయి దొరికిన రాక్షసులను దొరికినట్టుగా చంపేస్తూ ఉంటారు. అలాగే చాలా వైలెంట్ గా మారిపోయి గట్టి గట్టిగా భీంకారం చేస్తూ చాలా వైల్డ్ గా డాన్స్ చేస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే ఒక చేతిలో రాక్షసుల రక్తం తాగుతూ ఇంకొక చేతిలో చనిపోయిన కపాలాలను పట్టుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అమ్మవారిని ఇలా చూసి దేవతలు కూడా భయపడిపోతారు. అలా భయపడిపోయి ఇంకా ఏం చేయాలో అర్థం కాక శివయ్య దగ్గరకు వెళ్ళి శరణు వేడతారు. అలా అమ్మవారు ఎక్కడ ఆగకుండా చంపుతూ రక్తం తాగుతూ వైల్డ్ గా డాన్స్ చేస్తూ అలా ముందుకు సాగుతూనే ఉంటారు. ఇంకా శివయ్య కూడా ఏమి చేయలేక ఆ రణరంగంలోకి వచ్చి అమ్మవారి ఎదుటన పడుకుంటారు. అలా పడుకున్నప్పుడు అమ్మవారు రౌద్ర రూపంలో శివుడి గుండెల మీద కాలు మోపుతారు. అలా భర్త స్పర్శ తగలగానే అమ్మవారు చల్లబడతారు. ఇంకా అమ్మవారు శాంతించి శివయ్యని క్షమించమని వేడుకుంటారు. ఇలా అమ్మవారిని రౌద్ర రూపంలో చూసి ఈ అమ్మవారిని మనం మహాకాళి అని పిలుస్తాం. ఈ మహాకాళి అమ్మవారిని మనం మహాకాళి, చాముండి, చంద్రిక ఇలా ఎన్నెన్నో పేర్లతో మనం పిలుచుకుంటాం. అమ్మవారు 18 హస్తాలతో కొడవలి, బాణం, విల్లు, సుదర్శన చక్రం, త్రిశూలం, జపమాల, రక్తపు కుండ, ఇంకా చనిపోయిన వారి కపాలాలు, ఇలా వజ్రాయుధం కూడా. ఈ వజ్రాయుధం అన్నది ఇంద్రుడి చేతిలో ఉన్న వజ్రాయుధం కంటే 1000 రెట్లు గొప్పది. ఇన్ని ఆయుధాలు పట్టుకుని ఆ అమ్మవారు మనకు దర్శనమిస్తారు. అమ్మవారు ఎంత ఉగ్ర స్వరూపంగా ఉంటారో భక్తులపై అంతే కరుణ కటాక్షలు విరజిల్లుతారు. అలాగే ఈ అమ్మవారిని మనం చండీ హోమంతో త్వరగా వశపరుచుకోవచ్చు. అంటే ఈ సమయంలో అమ్మవారికి హోమం నిర్వహించటం వలన అది చాలా మన జీవితాలపై ఎంతో మంచి ప్రభావం అన్నది చూపుతుంది. ఈ దసరా నవరాత్రుల్లో ఈ అమ్మవారిని పూజించటం వలన మనకు మన లైఫ్లో ఉన్న కష్టాలను ఎదుర్కొనే ధైర్యాన్ని, ఆ సాహసాన్ని మనకు ఇస్తారు. సో ఇలా ఈ దసరా నవరాత్రులో అమ్మవారిని పూజించి ఆ అమ్మవారి కరుణ కటాక్షలకు పాత్రలుదాం. ఇక దసరా నవరాత్రుల్లో 6వ రోజు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తాం. మరి ఈ మహాలక్ష్మి అమ్మవారు ఏ రాక్షసులను సంహరించారు? ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడు చూసినా ధనవంతులు ధనవంతులుగానే అయిపోతూ ఉంటారు, పేదవారు పేదవారుగానే ఉండిపోతూ ఉంటారు. అమ్మవారు ధనవంతులనే ఆకర్షిస్తారా? అలా ఎందుకు జరుగుతుంది? ఈ విషయాల్ని కూడా మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మన HariOme ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పైన కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. హీ శ్రీం శ్రీమాత్రే.